Hi hello welcome to Jains Collections. ఈరోజు వచ్చేసి మైక్రోప్లేటెడ్ జుమ్కీస్ చూస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఇలా మనకి లక్ష్మీ బూటీస్ వచ్చాయి. కింద వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది చూడండి. ఇవైతే సేమ్ మనకి ఇంకా గోల్డ్ లుక్ వచ్చేస్తుందండి. అండ్ మనం ఎన్నిసార్లు యూస్ చేసినా కలర్ అయితే షేడ్ అవ్వదు. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇలా దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ టూ నైంటీ నైన్ అండి, two ninety nine free shipping. And ఇందులోనే ఇంకో డిజైన్ వచ్చేసి, అంటే లక్ష్మీ అమ్మవారు వద్దు అనుకున్న వాళ్ళు దీనికి వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి పైన ఇలా వచ్చేసింది మనకు లక్ష్మీ అమ్మవారి ప్లేస్లో ఇలా లీఫ్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మీకు జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి, three fifty free shipping. And మీకు ఇప్పుడు చూపించేవైతే గోల్డ్ రిప్లికా అండి, సేమ్ మీకు గోల్డ్ లానే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి పింక్ పింక్ బిట్స్ వచ్చాయి కింద, ఇలా సేమ్ గోల్డ్ లానే ఉంటుందండి లుక్ అయితే మటుకు పెట్టుకుంటే గోల్డ్ అనే అనుకుంటారు ఎవరు చూసినా. అండ్ మనకు వెనకాల కూడా ఇలా స్క్రూ బ్యాక్ వచ్చిందనమాట. ఇవైతే చాలా లిమిటెడ్ పీసెస్ ఉన్నాయండి, కావాలి అనుకుంటే త్వరగా స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ త్రీ నైంటీ నైన్ అండి, three ninety nine free shipping. మీకు ఇంత తక్కువ కాస్ట్లో ఎక్కడా దొరకవండి, just three ninety nine. And ఇందులోనే మీకు గ్రీన్ బిట్స్లో అవైలబుల్లో ఉందండి. ఇలా ఇది వచ్చేసి మనకు, సారీ ఇది బ్లాక్ కలర్లో ఉంది, గ్రీన్ అయిపోయాయి. ఇది వచ్చేసి బ్లాక్లో ఉన్నాయి. దీనికైతే మనకు పుష్ బ్యాక్ వస్తుందండి, వెనకాల స్క్రూ బ్యాక్ రాదు, ఓన్లీ పుష్ బ్యాక్ చూడండి. అండ్ దీని కాస్ట్ కూడా మనకు వచ్చేసి త్రీ నైంటీ నైన్ అండి, three ninety nine free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. ఓన్లీ పింక్ అండ్ బ్లాక్లో అవైలబుల్ ఉన్నాయండి. గ్రీన్ స్టాక్ వచ్చాక నేను మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే పింక్ అండ్ బ్లాక్లో అవైలబుల్ ఉన్నాయి. Thank you.